హలో అండి, నమస్తే అండి.
హలో సార్, నమస్తే.
ఇప్పుడు జోగి రమేష్ ఈయన చేసిన అక్రమాలు అంటే అగ్రిగోల్డ్ ఆస్తుల్ని కొట్టేశారు వీళ్ళు. అగ్రిగోల్డ్ ఆస్తుల్ని అమ్మి పేద ప్రజలకు ఇవ్వాలని చెప్పి తెలుగుదేశం ప్రభుత్వం నిర్ణయించింది. అప్పట్లో దాదాపు నలభై ఐదు వేల మందికి పైగా దీని బాధితులు ఉన్నారు, అగ్రిగోల్డ్ బాధితులు. వీళ్ళందరికీ డబ్బు పంచాల్సి వస్తుంది, దాదాపు రెండు వేల కోట్లు. సో అగ్రిగోల్డ్ భూముల్ని అమ్మి ఇస్తామని చెప్పారు. అప్పట్లో దాదాపు మూడు వందల యాభై కోట్లు రిలీజ్ చేశారు కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక ఒక బ్యాచ్ కింద. ఆ తర్వాత మళ్ళీ ప్రభుత్వం మారిపోయింది. జగన్మోహన్ రెడ్డి ఏమో తప్పుడు హామీలు ఇచ్చి తప్పుడు మాటలు చెప్పి అగ్రిగోల్డ్ బాధితులందరికీ నేను మూడు వేల కోట్లు నేను ఇస్తాను అని చెప్పి అధికారంలోకి వచ్చాడు. ఆయన చేసింది ఏం లేదు. పైగా అగ్రిగోల్డ్ భూములన్నీ కొట్టేశారు వీళ్ళు. అగ్రిగోల్డ్ భూములన్నీ వీళ్ళు సర్వే నెంబర్లు మార్చేసి మొత్తం జోగి రమేష్ కానీ వైసీపీ నాయకులు కానీ వీళ్ళందరూ రిజిస్ట్రేషన్ కూడా చేయించేసుకున్నారు. ఒకటి పక్కా ఆధారాలతో జోగి రమేష్ కొడుకు పేరున దొరికిన డాక్యుమెంట్ని పట్టుకొని ఈరోజు ఏసీబీ వాళ్ళు మొత్తం ఎంక్వైరీ చేసి పూర్తి విచారణ చేసినాక వీళ్ళు తప్పుడు ధృవపత్రాలతోటి ఆ అగ్రిగోల్డ్ భూముల్ని వీళ్ళు రిజిస్ట్రేషన్ చేయించేసుకున్నారని చెప్పి నిర్ధారించుకున్నాక వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో కూడా ఆధారాలుగా డాక్యుమెంట్లు దొరికినాక ఆ డాక్యుమెంట్స్ని పట్టుకొని ఎవిడెన్స్గా వాళ్ళ అబ్బాయిని తీసుకెళ్ళి అరెస్ట్ చేయడం జరిగింది ఇవాళ. దానికి ఈ జోగి రమేష్ కులం కార్డు ఎత్తుతున్నాడు. ఆ కులం కార్డు గురించి మీకు ఒకసారి చెప్తాను, చూపి వినిపిస్తాను, దాని గురించి మీరు నాకు విశ్లేషణ ఇవ్వండి.
పెడదామనా? ఎంతకాలం పాటు కులాన్ని తాకట్టు పెడతారు మీరు? కుల సంఘాలుగా వచ్చిన మీ పెద్దలను కూడా అడుగుతా ఉన్నా, ఇక్కడ స్థానిక శాసనసభ్యుని అడుగుతా ఉన్నా, కులాలు కూడి పెడతాయా? మన కులం మనం కాపాడుకుందాం, కానీ కులాన్ని రెచ్చగొట్టే కార్యక్రమం, ప్రభుత్వం మీద బురద జల్లే కార్యక్రమం. ఒక బలహీన వర్గాల వ్యక్తి జోగి రమేష్ కృష్ణా జిల్లాలో అంచెలంచెలుగా ఎదిగాడు. ఒక బలహీన వర్గాల వాడు, ఒక గౌడ కులస్తుడు. ఎదిగితే హర్షించాల్సింది పోయి మీరు మా మీద కక్ష కట్టి మమ్మల్ని జైలు పాలు చేసి మమ్మల్ని జైలు పాలు చేస్తే మీరు ఆనందం పొందుతారు. ఏంటి దుర్మార్గం? నిజంగా తప్పు చేసుంటే, నిజంగా మా కుమారుడు తప్పు చేసుంటే
ఇదొకటండి. మళ్ళీ మా పిల్లోడు చిన్నపిల్లోడు చిన్నపిల్లల మీద నీ ప్రతాపం చంద్రబాబు నాయుడు అని చెప్పి బాబు గారి మీద మళ్ళీ తప్పుడు ఆరోపణలు. అంటే వీడు చేసిన దొంగతనం బయటపడిపోయింది కాబట్టి వీడు ఉలికి ఉలిక్కి పడుతున్నాడు. అది కొడుకు మాట్లాడిన మాటలు, వీడి మాటలు, వీడి కొడుకు మాట్లాడిన మాటలు కూడా వినిపిస్తాను, ఒకసారి వినండి.
అభం శుభం తెలియని పిల్లల మీద ఏంటి సార్ ఇది?
చంద్రబాబు నాయుడు కంటే పెద్ద రోగి ఎవడైనా ఉన్నాడా ఈ రాష్ట్రంలో? చంద్రబాబు నాయుడు కంటే రోగి ఉన్నాడా? శారీరక శారీరక రోగి, మానసిక రోగి కూడా చంద్రబాబు నాయుడు.
మీ ఇంటికి మా ఇల్లు ఎంత దూరమో మా ఇంటికి మీ ఇల్లు కూడా అంతే దూరం సార్.
చంద్రబాబు నాయుడు కంటే రోగి ఎవడన్నా ఉన్నాడా? మానసిక రోగి, దుర్మార్గుడు. ఆవిడ మాట్లాడిన మాటలు విన్నారు కదా, కొడుకు మాటలు.
అవును సార్. అవును సార్.
ఇప్పుడు లాస్ట్ మాట తీసుకుందాం సార్. చంద్రబాబు నాయుడు శారీరక రోగి, మానసిక రోగి కదా. రోజు ఎన్ని గంటలు పనిచేస్తున్నాడో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఉన్న అధికారులను అడుగు, రా చూస్తున్న రాష్ట్ర ప్రజలను అడుగు. ఆయన మానసిక రోగి అవును, డెవలప్మెంట్ కోసం పరితపిస్తున్న మానసిక రోగి. శారీరక రోగి అవును, రోజుకి ఇరవై గంటల పైగా పనిచేస్తున్న ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ కోసం పనిచేస్తున్న అవును, ప్రజలకు తెలుసు. కానీ ఆ వ్యక్తిత్వానికి క్యారెక్టర్, ఆయన క్యారెక్టర్కి ఇవ్వకుండా నువ్వు మాట్లాడే అర్హత నీకు ఎక్కడిది? నీ స్థాయి ఏంటి? నీ స్టామినా ఏంటి? ఆయన అనడం ఏంటి? ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలియలేని మాటలు. మరి పిల్లోడు ఇలా మాట్లాడతాడా? వాళ్ళ నాన్నగారు అన్నట్టు తెలియలేని మాటలు, ఇలాంటి తెలివిలేనోడు ఇలాంటివి అన్నారు.
వాడు ఎంఎస్ చదివాడంట మళ్ళీ అమెరికాలో.
అదే తెలివి లేకుండా ఎంఎస్ చదివినాడేమో, తెలివి లేకుండా ఎంఎస్ చదివాడు. ఎలా చదివాడు? తెలివి లేకుండా ఎంఎస్ చదివాడు కాబట్టే భూములు ఎలా దోచుకుందాం అనేది కాబట్టి తెలిసిపోతుంది ఇక్కడ. అదే తెలివి ఉండి చదివితే ఇవన్నీ అక్రమాలు ఎందుకు చేస్తాడు? వాళ్ళ నాన్నని అడ్డు పెట్టుకొని సరే విజయవాడ రూరల్లోని సిఐడి అటాచ్మెంట్ చేసిన అగ్రిగోల్డ్ భూములు అక్కడ ఏంటిదంటే సార్, జీవో నెంబర్ నూట పదిహేడు పద్నాలుగో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల పద్దెనిమిది అదొకటి. రెండు జీవో నెంబర్ నూట ముప్పై మూడు పదిహేడో తారీఖు పదో నెల రెండు వేల పంతొమ్మిది స్పష్టమైన ఆదేశాలు సిఐడి అగ్రిగోల్డ్ భూములు అని చెప్పేసి ఇచ్చేసింది. అంటే చెప్పేసింది జీవో ఇది అని చెప్పేసి ఇచ్చేసింది, ఈ భూములు ఇంత అని. కానీ అందులో సర్వే నెంబర్ ఎనభై ఎనిమిది ఎనభై ఎనిమిదిలోని ఆ సర్వేలో రెండు వేల నూట అరవై చదరపు గజాల్ని రెండు వేల నూట అరవై చదరపు గజాల్ని జోగి రమేష్ కొడుకు మీద, జోగి రమేష్ వాళ్ళ బాబాయ్ వెంకటేష్ గారి మీద రాపించేసుకున్నారు.
ఎస్, అవును.
అది కొన్న అదేంటి ఫ్రీగా చాలా తక్కువ డబ్బుతో ప్రభుత్వ అటాచ్మెంట్తో కొనేసుకున్నారు.
అసలు డాక్యుమెంట్ కూడా దొంగ డాక్యుమెంటు, అమ్మింది కూడా అగ్రిగోల్డ్ ఓనర్స్ కాదు, ఎవరి పేరు నుంచో వీళ్ళు చేంజ్ చేసుకున్నారు, దొంగ రిజిస్ట్రేషన్ దొంగ రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు.
దొంగ డాక్యుమెంట్, ఓనర్స్ కాదు, ఎవరి పేరు నుంచి వీళ్ళే వీళ్ళే సృష్టి దొంగ వీళ్ళే వేరే ఎవరి పేరు మీద ఇవి రికార్డ్స్ అని చెప్పడం, వీళ్ళే డబ్బులు ఇవ్వడం, ఆ డబ్బులే వీళ్ళు తీసుకోవడం. అంటే అసలు అయినోడు ఎక్కడో ఉన్నాడు, వాడికి తెలియట్లేదు.
అంతే. అవును,
కానీ వీళ్ళేమో పే మీరు అన్నట్టు పేపర్లో వేసేసాం.
అసలైన వాళ్ళు అవ్వ వాళ్ళు వాళ్ళు అగ్రిగోల్డ్ ఓనర్లు, వాళ్ళకి తెలియకుండా అసలు వాళ్ళ ప్రమేయం లేకుండా ఎవడి పేరున వీడు రిజిస్ట్రేషన్ చేంజ్ చేసుకున్నాడు వాడికే తెలియదు.
అవో ఆ ఓనర్లు వా ఎవరి పేరు వాడికే తెలియదు. పేపర్లు వేసి మరి ఇప్పుడు పేర్ని నాన్నగారు ఇందాక రోజులు అన్నట్టు పేపర్లు వేసినారు అంటున్నాడు. మరి పేపర్లు వేయడం ఏంది? ఇప్పటికి అలా జరుగుతుందా? వాళ్ళకి తెలీదా? అది ఎక్కడుంది కేసు? కోర్టుల ప్రభుత్వం దగ్గర ఉంది.
Yes
అంటే వీళ్ళ ప్రభుత్వం అని చెప్పేసి వీళ్ళే రికార్డులు తారుమారు చేసి survey నెంబర్లన్నీ అటు ఇటు చేసి ఆ ఫైల్స్ను కూడా తగలబెట్టి మళ్ళీ కొత్తగా రికార్డులు తయారు చేసి survey నెంబర్లు ఎనభై ఎనిమిది ఉన్నది ఎనభై ఏడుకి ఎనభై ఏడుకి ఎనిమిది ఇట్లా డ్రామాలు ఆడి మొత్తానికి అగ్రిగోల్డ్ భూమిని కాజేసుకున్నారు.
yes yes
జగన్ గారు అప్పుడు అధికారం రావడానికి అగ్రిగోల్డ్ భూములు మీకు న్యాయం చేస్తా అన్నాడు, కానీ ఆ పిచ్చితో జనాలు ఓటేశారు. కానీ న్యాయం చేసింది ఎవరికి? జోగి రమేష్కి.
ఎస్
అగ్రిగోల్డ్ భూమి న్యాయం చేసింది ఎవరికి? జోగి రమేష్కి. ఇప్పటికి అన్యాయం చేసిపోయింది, ఇప్పుడు అన్యాయం ఫీల్ అవుతుంది ప్రజలు ప్రజలు దీనికి తోడు కుల రాజకీయాలు.
ప్రజలు. అవును,
జోగి రమేష్ గారు కుల రాజకీయాలు ఇందాక వీడియో చూసినాం. అప్పుడు పాత ఉన్నప్పుడు కులాలు ఏంటి, కులాలు అడ్డు పెట్టుకుని కుల వ్యవస్థను అడ్డు పెట్టుకొని ఇంకా కుల రాజకీయాలు చేయడం ఏంది అసలు? మనం ఎక్కడున్నప్పుడు అధికారంలో ఉన్నప్పుడు మా ఆ మాటలు మాట్లాడావు.
ఆ మాటలు మాట్లాడాడు
ఎందుకు మాట్లాడావో తెలుసా? ప్రజలకు తెలియదు అనుకోండివే. అక్కడ ఒక గౌడ కులానికి చెందిన అమర్నాథ్ అమర్ అమర్నాథ్ రెడ్డి అని పదహారు ఒక బాయ్ సార్, పదహారు పదిహేడు ఏళ్ళ పిల్లోడు, పదహారు సంవత్సరాలు, వాళ్ళ టెన్త్ క్లాస్ చదువుతున్నాడు.
అమర్నాథ్ గౌడ్. అమర్నాథ్ గౌడ్ అండి, పదహారు సంవత్సరాల పిల్లోడు, టెన్త్ క్లాస్ చదువుతున్నాడు.
వాళ్ళ అక్కగారిని పక్కనున్న పిల్లలు కామెంట్స్ చేస్తే కొంతమంది కాలేజీకి వెళ్ళి ఆ అమ్మాయిని అటు ఇటు చేసి కొంచెం ఇబ్బందులు పాలు చేస్తుంటే ఏంటి ఏం కథ ఇది తప్పు, వైసీ వైసీపీ నాయకులు, వైసీపీ అల్లరి మూకలు, చెప్పాలంటే వైసీపీ అల్లరి మూకలు.
వైసీపీ నాయకులు వాళ్ళు. అవును, అల్లరి మూకలు. ఎస్ ఎస్
అక్కడికి వెళ్ళి ఏంటి ఇది తప్పు కదా అదని మాట్లాడితే వాడిని కాపు కాసి ఆ బిడ్డని, ఆ బాలుని పాపం కాపు కాసి సాయంత్రం చీకటి పడుతున్న ఆ టై ఆ టైంలో తీసుకెళ్ళి నోటికి గుడ్డ క్లాత్ కట్టి విపరీతం పిచ్చ కొట్టుడు కొట్టి పెట్రోల్ పోసి మరీ తగలబెట్టి చంపేసి ఇలా మాదే ప్రభుత్వం అన్నట్టు అల్లరిముక్కలు వచ్చి ప్రశాంతంగా తిరుగుతుంటే ఈయన ఏం మాట్లాడాడు?
అవును, అంటే ఎస్
కుల వ్యవస్థను అడ్డు పెట్టుకుని ఇలా మాట్లాడకూడదు అని చెప్పేసి గౌడ కులస్తులు సంఘాలు వాళ్ళు వచ్చి ధర్నాలు చేస్తుంటే వాళ్ళ కులం మీదనే విమర్శలు చేసిన వ్యక్తి లాఠీ చార్జ్ సార్ లాఠీ చార్జ్ లాఠీ చార్జ్ చేసి పోలీసులు పెట్టించి వ్యాన్లు ఎక్కించి లారీలు ఎక్కించి స్టేషన్ని అరెస్ట్ కూడా చేపించిన ప్రబుద్ధుడు అనుకోవాలి ఇతను.
లాఠీ చార్జీ చేయించాడు వాళ్ళని, పోలీసులతో కొట్టించాడు. ఎస్
కుల వ్యవస్థను అడ్డు పెట్టుకుంది ఎవరు?
ఎవరు?
ఆయన్నే కదా. ఆ రోజు ప్రభుత్వంలో ఉండి న్యాయం చేయాల్సిన నీ కులానికే నువ్వు చేయాల్సిన ఆ బిడ్డకి న్యాయం చేయాల్సిన నువ్వే నువ్వే నీ కులాన్ని అడ్డు పెట్టుకొని నీ కులాన్ని నువ్వే స్థితికి దిగజార్చింది మాత్రం జోగి రమేషే.
Yes
మళ్ళీ ఇప్పుడు ఏం మాట్లాడతాడు?
yes
కుల రాజకీయాలు చేయొద్దండి, శ్రీకా కృష్ణా జిల్లాలో అసలుకి నాకంటూ ఒక ఈ గౌడ సంఘం దగ్గర నేను నుంచి ఇట్లా పైకి ఒక ఇంత ఎత్తుకి ఎదిగా నేను, అసలు నా గురించి ఇదే అని. మరి ఆ రోజు మరి ఏం చెప్పావు? కుల వ్యవస్థను అడ్డు పెట్టుకోతున్నావు. ఈరోజు నీ ఇంటికి నీ ఇంటికి ఒక అన్యాయం జరిగిందని ఒక డ్రామాకు తెరపు చేసి ఆ డ్రామాకు తగ్గట్టు కుల వ్యవస్థను తీసుకొస్తుంది నువ్వు.
yes
ఇంత చేస్తున్న ప్రజలు గమనించట్లేదు అనుకుంటే ఆ రోజు వేరే ఇంట్లో జరిగితే కుల వ్యవస్థను అడ్డు పెట్టుకొని నువ్వు జగన్ గారు మెప్పు పెందాలని డ్రామా అసలుకి కుల వ్యవస్థ రాజకీయాలు చేసిందే మీ పార్టీ, మీ వాళ్ళందరూ, నువ్వు కూడా అలా వాడుకున్నావు. ఇప్పుడు నీ ఇంటికి నువ్వు అన్యాయం, అసలుకి నువ్వు చేసింది అన్యాయము చేశాను anti corruption చేసి వచ్చి ఎవరి పేరు మీద రిజిస్ట్రేషన్ ఉంటే వాళ్ళని తీసుకెళ్తారు.
A C B A C B anti corruption bureau.
వాళ్ళ కొడుకు పేరు మీద రిజిస్ట్రేషన్ ఉంది, వాళ్ళని తీసుకెళ్తారు.
అవును,
విచారించొద్దా, తీసుకెళ్ళొద్దా? అన్యాయం జరిగింది కదా, తీసుకెళ్లారు. తీసుకెళితే ఏమీ తెలియని అమెరికా నుంచి వచ్చిన నా కొడుకుని
పిల్లోడంట ఆడు ఎంత పెద్ద మాటలు మాట్లాడుతున్నాడో విన్నారు కదా ఆడు.
అదే సార్ ఆయన దృష్టిలో పిల్లోడు, కానీ ఒక పిల్లోడి మీద రా ఏం ఒక అర్హత వచ్చేదాకా రిజిస్ట్రేషన్ చెప్పారు కదా. ఇంత అగ్రిగోల్డ్ భూమిని రిజిస్ట్రేషన్ చేస్తే యూఎస్కి ఎలా వెళ్తాడు? ఎంఎస్సి ఎలా చదువుతాడు? పిల్లోడు ఎంఎస్సి అవుతాడా? ఒక యుక్త వయసు దాటి ఒకటి ఉన్నప్పుడు చదువుతాడు. మరి అదే పిల్లోడు చంద్రబాబు నాయుడు శారీరక రోగి, మానసిక రోగి మాట్లాడినప్పుడు తెలియదా? అదే పిల్లోడు మాట్లాడిన మాటల ఎవరికి తెలియదు అనుకుంటున్నావు? మీడియా ముందు కూడా సార్ ఆవేదన కలగ వాళ్ళు చెప్పిన ఆన్సర్ పక్క క్వశ్చన్ చేస్తున్నా కూడా చెప్పట్లే చెప్పట్లే.
అవును,
ఇటు పేరు నాని కూడా ఏదో ఈయనకేదో ఇబ్బంది ఏందని చెప్పేసి ఈయన ఇందాక ప్రెస్ మీట్లో ప్రెస్ మీట్ ఈయనకేం ఇబ్బంది వచ్చింది నాకు అర్థం కాలే.
ప్రెస్ మీట్.
ఈయనకేమైనా సంబంధం ఉందేమో.
అసలు ఈ నా కొడుకులు ఎవరండి? ప్రజల సొమ్ము దొబ్బేయటానికి ఎవడు? జోగి రమేష్ ఎవడు? పేరు నాని ఎవడు? జోగి రమేష్ కొడుకు ఎవడు? ఎవడు ప్రజల సొమ్ము అగ్రిగోల్డ్ భూములు దొబ్బేయటానికి ఎవరండి వీళ్ళు?
వీళ్ళు భూ భూ బకాసురులు సార్. జగన్ ప్రభుత్వంలో మన పాలిట శాపమైన భూ బకాసురులు. కోర్టుల కేసు ఉందా, ప్రజలకు అన్యాయం ఉంది, ఇవి కాదు. మా ప్రభుత్వం ఉందా, మా ప్రభుత్వం ఉందా, మేమేమైనా చేస్తాం. ఆఖరికి సార్ ఈ ఈ భూమి అటు ఇటు తారుమారు చేయడానికి కూడా అక్కడ గ్రామ సర్వేయర్ they Deepa they Deepa they దీప అని ఉంటాడు.
Dedeepya దేదీప్య మేడం మేడం
అతన్ని కూడా సారీ మేడం మేడం పేరు ఆమెను కూడా సర్వేయర్ ఉన్నట్టే ఆయన సమక్షంలోనే సర్వే అయ్యిందన్నట్టు ఆయన కూడా ఆమెను కూడా బెదిరించి రికార్డులు కూడా రాజ్ తారుమారు చేసి అది ప్రొసీజర్ వెళ్ళారు.
అవును, దొంగ సర్టిఫికేట్ ఒకటి తారుమారు చేస్తారు. అవును,
ఇలా ఆ కార్యక్రమంలోనే ఆ సర్వేయర్లకి సరిహద్దు దారులు ఉంటాయి. ఒక ఒక ల్యాండ్ కొంగ ల్యాండ్
ఇప్పుడు ఆ ల్యాండ్ ఉంది కదా, ఆ ల్యాండ్కి అటు ఇటు సరిహద్దు వాళ్ళు ఉంటారు, వాళ్ళని కూడా పిలిచి సర్వే చేయాలి.
సర్వే దారులు వాళ్ళని కూడా పిలిచి
కానీ వాళ్ళకి తెలియకుండా చేస్తారు సర్వే కూడా చెప్పకుండా
వాళ్ళకి అసలు చెప్పకుండా తెలియకుండా ఒప్పించుకున్నట్టు ఒప్పేన అన్నట్టు వాళ్ళని కట్టుకథలు అల్లి లైన్ చేసుకొని వాళ్ళని వెనక బెదిరించి కూడా, వాళ్ళకి తెలియకుండా ఒకళ్ళకి తెలిసినా కూడా వెనక కింది స్థాయి అనుచరులతో బెదిరించి ఇంత కుట్రలు అసలు ఎవరికీ తెలియకుండా, ఓనర్స్కి తెలియకుండా, అక్కడున్న గ్రామ సర్వేరికి తెలియకుండా, అక్కడ సరిహద్దులకు తెలియకుండా, ఎవరికి తెలియకుండా ఇదంతా భూ నీట్గా ఎలా కొట్టేయాలో అలా కొట్టేసి ఇప్పుడు ఎలా డ్రామా ఆడాలో అలా డ్రామా ఆడుతున్నారు.
అది రాయించేసుకున్నారు. ఆ పక్కన ఉన్న వాళ్ళకి తెలియకుండా.
ఇది ఎవరికి తెలియదు అనుకుంటే కోర్టు కేసు రేపొద్దున కోర్టులోకి వెళ్ళిన తర్వాత కోర్టు చెప్పదనుకుంటున్నావా?
ఎస్, అంతే.
ఏ మీడియా ముందు వాగేస్తే అయిపోయింది, నిజం అయిపోయింది అనుకుంటున్నావా?
ఎస్
నువ్వు చంద్రబాబు నాయుడు మీద విమర్శలు చేసి నా కొడుకును నన్ను చూడు, అయ్యా నీ మీదకి కుట్రతో చేసేంత టైం ఆయనకు లేదు. ఆయన మనిషి అలాంటోడు కాదు.
ఎస్, అవును
ప్రభుత్వం తన పని చేసుకుంటూ పోతుంది. ఆయన పని ఆయన ప్రభుత్వానికి ఏం చేయాలో ఆయన చేసుకుంటూ పోతున్నాడు.
అవును.
కోర్టు చెప్తుందయ్యా, కోర్టు చెప్తుందిగా. ఎక్కడ ఎందుకు ఎందుకు టెన్షన్ పడుతున్నావు, ఎందుకు టెన్షన్ పడుతున్నావు? ఇప్పుడు అన్నీ కరెక్ట్ ఆ కోర్టులో చూపెట్టు, నీ దగ్గర ఉన్న రికార్డులు చూపెట్టు, పాత రికార్డు మాయమైనటి ఇతర వాళ్ళకి సంబంధించిన అన్నీ అటాచ్ చేసి వాళ్ళ దగ్గర కూడా కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది కదా, కోర్టులో చేసుకోను తెలుస్తుంది అక్కడ.
దీనికి పేర్ని నాని ఆయన కూడా బాగుందో ఏమో తెలియట్లేదు నాకైతే, అంత చించుకుంటున్నాడు. సజ్జల గారు అరిచేది ఒక పక్క, ఇలా ప్రతిదానికి ఏదైనా జరిగితే అది అరిచేది, ఈయన అరుస్తున్నాడు. నాకు తెలిసి ఈయనకి ఏమైనా బాగా ఉందో రేపొద్దున అందరి కొడుకుల్ని ఇలా అమెరికా నుంచి వచ్చిన వాళ్ళని ఇక్కడ ఉన్న వాళ్ళ అందరినీ కొడుకులను అరెస్ట్ చేస్తుంటే నా కొడుకుని ఎక్కడ అరెస్ట్ చేస్తారని భయపడుతున్నా ఏమో. ఎందుకంటే కొడుకు చేసిన దారుణాలు వచ్చిన వీడియోలు చాలా ఉన్నాయి కదా, ఉన్నాయి కదా.
అవును అవును.
ఈయనకి ఎందుకో నాకు తెలియట్లేదు. ఇక్కడ కూడా ఏదో చూసుకోండి, ఎంతైనా చేసుకోండి, అయ్యా వాళ్ళకి టైం లేదు సార్, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. మీరే కుట్రలు చేసి మీరే భూపకాసులుగా మారి
భూములు దొబ్బేసి శుద్ధపూసలాగా మాట్లాడుతున్నాడు మళ్ళీ.
శుద్ధపూసలాగా సాంప్రదాయని శుద్ధపూసిని అన్నట్టు ఏమన్నా యాక్టింగ్గా ఉన్నప్పుడు ఒకలా, ఉన్నప్పుడు బూతులు, లేనప్పుడు అయ్యో అన్యాయం జరిగింది అన్నట్టు. అయ్యా అరే ఫైల్స్ అన్నీ చెప్తున్నాయి అక్కడ,
డాక్యుమెంట్ చెప్తుంది కదా.
డాక్యుమెంట్ చెప్తుంది, కోర్టు చెప్తుంది. నువ్వు ఇంకా ఆరోపణలు అసలు అవి ఆరోపణలు అంటారు సార్. ఈయన చేసిన ఆరోపణలు కుల వ్యవస్థ ఆరోపణలు, ఎవరు జోగి రమేష్ గారు కుల వ్యవస్థ ఆరోపణలు.
అవును.
సబ్జెక్ట్ మాట్లాడా, ఇది నా జీవో, ఇది నా భూమి, ఇంతమందికి ఇలా అయింది ఇలా అయింది అని దాని గురించి మాట్లాడట్లేదే. మీరు పాయింట్ క్యాచ్ చేశారా మీరైనా సరే ప్రజలైనా సరే ఎవరైనా దాని గురించి మాట్లాడట్లేదే. కుల వ్యవస్థలు వచ్చే దమ్ముంటే నా మీద ప్రతీకారం నా మీద తీర్చుకో, నా పిల్లోడి మీద కాదు. ఈయన తీసుకుంటున్న పాతని చంద్రబాబు నాయుడు ఇంటి మీద ఈయననే దాడి చేసి ఈయననే దాన్ని గుర్తు చేస్తూ ఈయననే డ్రామా దాన్ని తగ్గట్టు మాట్లాడు కదా.
Yes
అదే పోలీసు అరెస్ట్ చేసే ముందు మాట్లాడి నీట్గా కోర్టులో తెలుసుకుంటా అనేది ప్రజాప్రతినిధి యొక్క ధర్మం. ఒక ఒక నువ్వు అనుకుంటే నేను కోర్టులో తెలుసుకుంటా న్యాయం జరుగుతుందని చెప్పు, ఎంత రెస్పెక్టెడ్గా ఉంటుంది.
yes
అది లేవు కదా, అవి ఎక్కడి నుంచి వస్తుంది సంస్కారం? ఆ పార్టీకి లేవు, అక్కడ ఉన్న వ్యక్తులకు లేవు.
yes
so మీరు అన్నట్టే విజయవాడ నడిబొడ్డు కాదు, కోర్టు నడిబొడ్డులోనే తెలుస్తుంది. దాని తర్వాత నువ్వు కోర్టు బయటకు వచ్చిన రోడ్డు మధ్యలోనే ప్రజల దోచుకున్న వాళ్ళు చెప్తారు. ఆ తర్వాత ఆయన డిసైడ్ అయ్యి ఆయన చెప్పను న్యాయం జరిగిందో అన్యాయం జరిగిందో, న్యాయం గెలుస్తా అన్యాయం గెలుస్తా కోర్టు చెప్తుంది, ప్రజలు చెప్తారు.
yes
నువ్వు చెప్పితే నమ్మేంత లేదు, ఎందుకంటే నువ్వు ఎలాంటి వ్యక్తివో అందరికీ తెలుసు
ఎస్ ఈ నోరు ఎలా పడితే అలా మాట్లాడేవాడు.
సార్. భజన బృందం సార్, భజన బృందంలో ఎవరికైనా ఇండియా మొత్తంలో భజన బృందం ఎక్కడుంది అంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉంది. అది ఎక్కడుందంటే జగన్ ప్రభుత్వంలో ఉంది.
అవును. ఎస్
ఆ జగన్ ప్రభుత్వంలో ఎవడికి ఇవ్వాలరా అంటే జోగి రమేష్ ఫస్ట్.
ఎస్
ఇలాంటి వ్యక్తే సార్ ఈయన జగన్కి ఒత్తాసు వాళ్ళకి నోడు, ఆయన్నే అక్రమాలంటే ఈయన చేసిండడా? ఎవరి గురించి ఎవరికి చెప్తున్నారు సార్? ఎవరు నమ్మరు సార్ కృష్ణా జిల్లాలో.
ఏం ఈడు ఏమన్నా చిన్నపిల్లోడా? సిబిఐ జప్తులో ఉన్న భూముల్ని ఈడు కొనేసి, ఈడు మంత్రి, ఈడు ఈడేమన్నా అమాయకుడా తెలియకుండా కొనేసేయటానికి?
మంత్రి మంత్రి సార్ అసలు మంత్రిగా ఉన్నప్పుడు చేసిన ప్లాన్స్ ఇవన్నీ.
ఈడి ఇంకా చాలా అక్రమాలు ఉన్నాయండి, చాలా అక్రమాలు ఉన్నాయి, బయటకు వస్తున్నాయి. బందరు పోర్టు భూముల్లో కూడా ఈడు దోపిడీ ఉంది, అది కూడా బయటకు వస్తుంది. రేపేలుండో దాని గురించి కూడా మాట్లాడతాం మనం.
బందర్ కేసు భూముల్లోనూ, ఇంకా ఆయన మంత్రిగా ఉన్న శాఖలోని అవినీతి రెండు, మూడు వాళ్ళ కొడుకు ఇండైరెక్ట్గా ఇల్లీగల్గా వేరే ల్యాండ్ ఇంకా ఇంకా అక్కడక్కడ ఆ డిస్టిక్ మొత్తంలో చేసిన అవి ఇవన్నీ వన్ బై వన్ బయటకు వస్తాయి సార్.
ఎస్
ఇందులో సార్ వైఎస్ఆర్ ఆయన జగన్ ప్రభుత్వంలో ప్రతి మంత్రి అవినీతి చేశాడు. ఆ శాఖనే కాకుండా వేరే శాఖల్లో కూడా వేరే దాంట్లో కూడా ఏలి పెట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఎస్ ఎస్
అట్లా అన్ని కేసులు వస్తాయి సార్. మన దరిద్రం ఏంటంటే అభివృద్ధి చేస్తున్న తలుచుకో తలుచుకుందానే లోపల ఇలా దారుణాలు ఇంకా గాలిని వీసాల్సి వస్తుంది. మళ్ళీ కుట్రలు ఎక్కడ ఏం లేదు సార్. అంతా మనకి చంద్రబాబు నాయుడు ఎంత మంచి చేస్తారో ఇలా దారుణాలు మనం కూడా తెలుసుకోవాలి, న్యాయం జరగాలి.
ఎస్ ఈ అక్రమాల మీద కేసులు పెట్టాలి, లోపలేయాలి, అందరినీ లోపలేయాలి, ఒక్కొక్కరిని.
వస్తాయి సార్. ఒక ఒక ఇప్పుడు ఒకరిని చూసి నక్కని చూసి పులి వాత పెట్టుకుంటున్నట్టు ఈయనను చూసి పేరు నాని వాత పెట్టుకుంటున్నాడు, అక్కడికి వస్తుంది.
ఎస్ అది
ఎవ్వరు వాత పెట్టుకుంటే వాళ్ళందరికీ తిరుగుతుంది.
ఎస్
వాత పెట్టుకుని ఎక్కడున్నా తీసుకొస్తారు.
ఎవడెవడు ఈ దోపిడీల్లో ఉన్నారో అందరినీ బొక్కల్లో నుంచి బయటికి లాక్కురావటమే.
ప్రతి జిల్లాలో వాళ్ళ మంత్రులు ఇద్దరితో పాటు ఇంకొక నలుగురు ఐదు మంది ఎమ్మెల్యేలు మొత్తం జిల్లాని ఎంత జిల్లాని దాటి ఆ పక్క జిల్లాలో, ఆ పక్క జిల్లా నుంచి ఈ జిల్లాలో ఏదో మా బంధువులు మా అన్నట్టు అన్నట్టు దోచుకొని కలిసి మొత్తం రాష్ట్రాన్ని కొల్లా కొట్టేశారు.
ఓకే
వీటి మీద కూడా వస్తాయి సార్, మనం మాట్లాడుకుందాం.
ఓకే అండి, thank you అండి.
Thank you sir, thanks.